హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి వంట పాత్రల కలెక్షన్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, పొంగలి కుండలు, అదేవిధంగా మనకి బిగ్ సైజ్లో మసాలా బాక్సులు, serving bowls, next tray and bowls, కంచు ప్లేట్లు, మురుగుల గొట్టాలు, కంచు గీ పాట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చేసామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, పొంగలి కుండలు అయితే చాలామంది అడుగుతున్నారు. మనకి ఇప్పుడు మనకి స్మాల్ సైజులో వచ్చేసాయండి, అందరికీ యూజ్ అయ్యేలాగా. మనకి ఈ పొంగల్ పాట్ చూడండి, మనకి చాలా బాగా వస్తుంది. మనకి వన్ లీటర్ పడుతుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి వన్ లీటర్ వరకు పడుతుంది. ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఆ విధంగా పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి. చాలా మందంగా వస్తుందండి, ఇవి థిక్నెస్లో వస్తాయి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఈ పాలిష్తో వస్తుందండి. ఇందులోనే మనకి ఈ విధంగా ఈ మోడల్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి వన్ లీటర్ పైన పడుతుంది. ఒక eleven hundred grams twelve hundred grams. చాలా బాగుంది చూడండి. మనకి వెడల్పు వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మీకు ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు, కావాలంటే ప్లేట్లు కూడా సెట్ చేసేస్తాము. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా మంది అడిగారు. అదేవిధంగా వీటికి స్పూన్స్ కూడా వస్తాయండి, గరిటెలు కూడా వస్తాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే స్పూన్లు కూడా సెట్ చేసిస్తామండి. టూ సైజెస్ అండి. మనకి ఇందులోకి స్మాల్ సైజ్ సరిపోతుంది. ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి బిగ్ సైజ్ కూడా ఉన్నాయి వీటిలో. బిగ్ సైజ్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ప్లేట్ కూడా సెట్ చేసి ఇస్తామండి. కావాలంటే ఈ విధంగా మీకు ప్లేట్ కావాలంటే విడిగా తీసుకోవచ్చు. ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ అండి. స్మాల్ సైజ్ ప్లేటు మనకి ఇంచుమించుగా సెవెన్ ఇంచెస్ అయితే వస్తుందండి ప్లేట్ వచ్చేసరికి. ఇలా కావాలంటే సెట్ చేసి ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న కంచు ప్లేట్స్ కూడా వచ్చేసాయండి. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి ఇవి కూడాని. చూడండి ఎంత మందంగా వస్తుందో కంచు ప్లేట్. మనకి ఇక్కడ కూడా చూడండి అంచు కూడా ఈ విధంగా మడత వస్తుంది. చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీలో ప్యూర్ కంచులో వస్తున్నాయండి. చూడండి మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ ప్లేట్ మనకి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ ప్లేట్లు అయితే చాలా మంది అడిగారు. టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ ప్లేటు. చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి ఒక seven seventy grams seven eighty grams weight వరకు వస్తున్నాయి. మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఎయిటీ గ్రామ్స్ వరకు ఉంటాయండి అప్రాక్స్గా. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి కంచు ప్లేటు. మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్లేట్లు అయితే చాలా మంది అడిగారు ఈ మధ్యన, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయి. నెక్స్ట్ మనకి కంచులోనే గీ పాట్స్ కూడా అడిగారండి. మనకి గీ పాట్స్లో అయితే చాలా వెరైటీస్ చూపిస్తున్నాము. మెయిన్గా ఈ కంచులో అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి.
ప్యూర్ బ్రాంజ్లో వస్తుంది చూడండి, ఎంత ఫైన్ క్వాలిటీయో, చాలా బాగుంటుంది. మనకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పై పడుతుందండి గీ వచ్చేసరికి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. గీ పాట్స్లో అయితే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా వీడియోస్లో కూడా చూపిస్తున్నాం మనం. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి మన దగ్గర గీ పాట్స్లో అయితేని. బెస్ట్ ప్రైస్ అండి ఇవన్నీ కూడాని. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. మనకి స్టార్టింగ్ రేంజ్ రేంజ్ అండి ఇది. లైట్ వెయిట్ వస్తుంది కొంచెం గీ పాట్. మనకి ఇంచుమించుగా ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి గీ పాటు. నెక్స్ట్ చూడండి, మనకి లోపల టిన్ కోటింగ్లో అడుగుతున్నారు కదా, మనకి ఇందులో కూడా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇందులోనే హ్యామర్డ్లోనే కొంచెం పొడవు మోడల్ అండి, చాలా బాగుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ కూడా మనకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడతాయి. ఇందులోనే మనకి ఇంకొంచెం ప్రీమియంగా కావాలంటే చూడండి, ఇవి అయితే మనకి ప్యూర్ బ్రాస్లో అయితే వస్తున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు మనకి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో గీ పాట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఇది ప్యూర్ బ్రాంజ్ వస్తుంది, ఇవి ప్యూర్ బ్రాస్ వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో మనకి థౌజండ్ ఫిఫ్టీ, లెవెన్ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. Four hundred M L, three hundred M L అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ బ్రాస్లోనే మసాలా బాక్స్ అండి. ప్రీమియం క్వాలిటీ అండి ఇది, నార్మల్ క్వాలిటీ అయితే కాదు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగా వస్తుంది. లోపల కూడా మనకి ఫైబర్ లిడ్ అయితే వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ. మనకి బౌల్స్ కూడా ఈ విధంగా వస్తున్నాయి చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. మిడిల్లో బౌల్ వచ్చేసరికి రౌండ్ షేప్లో వచ్చి టిన్ కోటింగ్ కూడా వస్తుంది. ఈ సైడ్ బౌల్లో మనకి ఈ విధంగా వస్తున్నాయి చూడండి, స్క్వేర్ షేప్లో చాలా బాగుందండి. పోపుల బాక్స్ బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఈ విధంగా చూసుకుంటే, ఈ విధంగా చూసుకున్నా మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. వెయిట్ ఎక్కువలో చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ప్రీమియం క్వాలిటీ, మనకి నార్మల్ క్వాలిటీ కాదండి, చాలా బాగుంది. మనకి ఈ మూత కూడా చాలా ఫిట్గా పడుతుందండి, చాలా బాగుంది బాక్స్ అయితేని, వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి మనకి ప్యూర్ బ్రాస్లో అయితే వస్తుంది, చాలా చక్కగా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ట్రే అండ్ బౌల్స్ అండి. చూడండి ట్రే ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో అయితే తీసుకొచ్చామండి, లైట్ వెయిట్ కాదు. మీరు ఎక్కడైనా చూసుకోండి ఆన్లైన్లో కూడా, బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి. మనం బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. చూడండి ప్యూర్ బ్రాస్లో వస్తుందండి. మనకి ట్రేకి ఇక్కడ కూడా ఇలా వచ్చాయి చూడండి, చాలా స్ట్రాంగ్గా వచ్చింది. మనకి ఈ విధంగా త్రీ బౌల్స్ అయితే వస్తాయండి. మనం చక్కగా టేబుల్ పైన సర్వింగ్ పర్పస్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా త్రీ వస్తున్నాయండి బౌల్స్. ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మనకి ఈ బౌల్స్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. త్రీ బౌల్స్ వచ్చాయి ఈ విధంగా. ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చిందండి. రెండు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ ప్యాటర్న్ అయితే మనకి బిగ్ సైజ్ బౌల్స్ వచ్చాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. కాకపోతే మనకి బిగ్ సైజ్ బౌల్స్ వచ్చాయండి. కొంచెం ఐటమ్ ఎక్కువ పట్టాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. మనం డ్రై ఫ్రూట్స్ అది వేసుకోవడానికి అది కూడా బాగుంటుంది. ఎవరికైనా మ్యారేజ్కి అది కూడా గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. మనకి ఫోర్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి బౌల్ వెడల్పు. మనకి ఈ విధంగా చూడండి, ఈ షేప్లో అయితే వచ్చిందండి. ఓవెల్ షేప్లో అయితే వచ్చింది ఈ ప్లేటు. చాలా చక్కగా ఉన్నాయి రెండు కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. శాంపిల్కి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టూ ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సర్వింగ్ డిష్లో మరో హాట్ కేక్ ఐటమ్ అండి. ఇవి కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి. మనకి పొంగల్ అది వస్తుంది కదా, పూజా రూమ్స్లో కొద్ది కొద్దిగా ప్రసాదాలు చేసుకోవాలన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనం పాయసం అది కొద్దిగా చేసుకోవాలన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. లోపల కూడా టిన్ కోటింగ్ వస్తుంది. లేదంటే సర్వింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. కర్రీస్ అది తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బెస్ట్ ప్రైస్ అండి. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి. ఈ వెడల్పు చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. మనకి మూతతో సహా ఎంత చక్కగా వస్తుందో చూడండి. మనకి ప్రీమియం క్వాలిటీలో ఇవి హ్యాండ్మేడ్ తయారండి. ప్రీమియం క్వాలిటీ అయితే వస్తాయి చూడండి. మనం కర్రీస్ చేసుకోవడానికి బౌల్స్ అండి, చాలా బాగుంటాయి. టిన్ కోటింగ్ కూడా మందంగా వస్తుంది. హ్యాండ్మేడ్ తయారు వల్ల మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. త్రీ పాయింట్ సెవెన్ ఆ విధంగా వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే సెవెన్ ఇంచెస్ అండి. వీటికి కూడా మీకు ప్లేట్స్ కావాలంటే సెట్ చేసిస్తాం. ఇది starting size nine fifty rupees పడుతుంది. ఒక టూ మెంబర్స్కి అది కర్రీ చేసుకోవడానికి బాగుంటుందండి. నెక్స్ట్ సైజు థర్టీన్ ఫిఫ్టీ అండి. కొంచెం బిగ్ సైజు వస్తుందన్నమాట. ఇది చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి. ఇంకా కొంచెం బిగ్ సైజ్ కూడా ఉంది మనకి ఇందులో. బిగ్ సైజ్ కూడా చూపిస్తాను చూడండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. టోటల్ ఈ విధంగా త్రీ సైజెస్ అయితే ఉన్నాయి. మీకు త్రీ సైజెస్ కూడా ప్లేట్ సెట్ చేసి ఇస్తామండి. ప్లేట్ ప్రైస్ ఇంచుమించుగా త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఆ విధంగా ఉంటాయండి. ప్లేట్లు మీకు సెట్ చేసి ఇస్తాం ఈ విధంగా కావాలంటే. చాలా బాగున్నాయి ఇవి. ఇవైతేని హ్యాండ్మేడ్ తయారండి. మనం కర్రీస్ చేసుకోవడానికి, రైస్ చేసుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యామర్డ్లోనే కొంచెం మందంగా కావాలన్న వాళ్ళు స్వీట్స్ అది చేసుకోవడానికి కూడా తీసుకోవచ్చండి. టిన్ కోటింగ్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. వెరీ థిక్నెస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఒక fourteen hundred grams fifteen hundred grams వెయిట్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only two thousand one hundred పడుతుందండి. మనకి వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, టెన్ ఇంచ్ వరకు వస్తుంది. వీటికి కూడా మీకు కావాలంటే ఈ విధంగా ప్లేట్ సెట్ చేసేస్తామండి. ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా చాలా బాగుందండి, మందంగా ఉంది. ఏ ఐటమ్ చేసుకున్నా సరే మనకి టిన్ కోటింగ్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిర్యానీ హండీ మోడల్లో వచ్చింది చూడండి. చక్కగా మనకి హ్యాండిల్స్ వస్తాయండి సైడ్ని, పైన కూడా హ్యాండిల్ వస్తుంది. మనం ఈ విధంగా మూత తీసుకోవడానికి వెడల్పు ఎక్కువగా వచ్చి ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి బెస్ట్ ప్రైస్ అండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా హ్యాండ్మేడ్ తయారండి, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితేని. మనకి ఇది కూడా టెన్ ఇంచెస్ పైనే వస్తుందండి. ఇంచుమించుగా మనకి ten and half inch eleven inch వరకు వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి బిగ్ సైజు గిన్నెలండి. ఇవి చాలా బిగ్ సైజు వస్తున్నాయి. మనకి స్మాల్ సైజులోనే వాటర్ కెపాసిటీ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ లీటర్ పైనే పడుతుందండి. ఇంచుమించుగా టూ లీటర్స్ వరకు పడుతుంది. చాలా బాగుంది చూడండి, థిక్నెస్గా మందంగా వస్తుంది. మనం రైస్కి కానీ మిల్క్ అది చేసుకోవడానికి, స్వీట్స్ అది చేసుకోవడానికి కూడా all in one purpose use చేసుకోవచ్చు. మెయిన్గా వీటికి వచ్చేసరికి ప్లేట్లు కూడా వచ్చాయండి, చాలా చక్కగా ఉన్నాయి, ప్లేట్లతో సహా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. స్మాల్ సైజ్ మనకు వచ్చేసరికి two thousand one hundred heavy weight వస్తుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఇందులో హ్యామర్డ్లో కూడా వచ్చాయండి, అవి కూడా చూపిస్తాను. మనకి హ్యామర్డ్లో కూడా వచ్చాయి ఈ విధంగా చూడండి. ఇవి కూడా చాలా వెయిట్ అండి, మందంగా వస్తున్నాయి, థిక్నెస్గా. లోపల టిన్ కోటింగ్ వచ్చిందండి. వీటికి కూడా మనకి లిడ్స్ వస్తున్నాయి. ఇది కూడా మనకి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పడుతుంది small size, two thousand one hundred అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది, ఇంచుమించుగా మనకి ఒక టూ అండ్ హాఫ్ లీటర్స్ వరకు పడుతుందండి. చాలా బాగున్నాయి. వీటికి కూడా లిడ్స్ వచ్చాయండి, లిడ్స్తో సహా వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి ఇవన్నీ కూడానే. ప్రీమియం క్వాలిటీలో అయితే తీసుకొచ్చామండి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెజర్మెంట్ కప్స్ అండి. ఈ విధంగా ఫోర్ సైజెస్ అయితే వస్తాయి. మనకి స్మాల్ సైజ్ నుంచి వస్తాయండి. మనకి వెరీ స్మాల్ సైజు గిద్ద, అరసోల, సోల, తవ్వండి. మనకి హాఫ్ కిలో, పావు కిలో అలా పడతాయండి. చాలా బాగుంటాయి ఇవి. మనం ఇవే శంకు చక్ర, కుబేర కొంచాల కింద కూడా యూజ్ చేస్తారు. వీటికి ప్రింట్ వచ్చి చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీయో. మనం రైస్ కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ మెజర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి మనకి height three and half inches అండి, two fifty rupees. Next size వచ్చేసరికి four three and half inches పైన వస్తుంది, కొంచెం బిగ్ సైజ్ అండి, వెడల్పు ఎక్కువ వస్తుందండి, three fifty rupees. Next size వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా, ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి, బిగ్ సైజు మనకి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. కావాలంటే ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు అండి వెయిట్కి అవి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి సంక్రాంతి వస్తుంది కదా, పిండి వంటలు అది చేసుకుంటారు కదా, మురుకులు గొట్టం అండి, జంతికల గొట్టాలు. చూడండి, ప్రీమియం క్వాలిటీలో ప్యూర్ brassలో వస్తుంది. ఈ విధంగా వచ్చి మనకి సిక్స్ ప్లేట్స్ అయితే వస్తున్నాయండి. చూడండి, ప్లేట్స్ కూడా చాలా ప్రీమియంగా వచ్చాయి. వెరీ స్మాల్ సైజ్ అండి, మనకి చాలా బాగున్నాయి చూడండి. ప్లేట్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. చాలామంది అడిగారు ఈ మధ్యకాలంలో ఇవి. ఇప్పుడైతే మనకి స్టాక్ అయితే వచ్చాయండి. ఈ విధంగా హోల్స్ చూడండి, సైజుకి సైజుకి వేరియేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి వస్తాయండి. ఈ విధంగా స్టార్ ఒకటి వస్తుంది, ఈ విధంగా ఒకటి వస్తుందండి. టోటల్ సిక్స్ ప్లేట్స్ అయితే వస్తాయి. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి మురుకులు గొట్టం ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే తీసుకొచ్చాం. మనకి ఈ విధంగా మర సిస్టమ్ కూడా వస్తుందండి. మనకి లైఫ్ లాంగ్ ఉంటుందండి ఒకసారి తీసుకుంటే. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. చాలామంది కూడా అడిగారు ఈ మధ్యకాలంలో. ఇప్పుడైతే వచ్చాయండి మనకి స్టాకు. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కప్ అండ్ సాసర్స్ అండి. ఇవి కూడా ప్రీమియం క్వాలిటీ. ఈ విధంగా కప్పు అండ్ సాసర్ వస్తుంది. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీయో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఈ విధంగా సెట్టు మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని స్టాక్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు టూ కావాలంటే టూ తీసుకోవచ్చు, సిక్స్ కావాలంటే సిక్స్ తీసుకోవచ్చు అండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.